ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మా ప్రయాణాలలో, మా రాకపోకలందు, మేము నడుచు ప్రతి స్థలంలోనూ మీరు మాకు తోడైండి నడిపించారు. నీకే వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, మా పని అంతటిని మేము జయప్రదంగా చేయగలిగాము. ప్రతి సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చిత్తానుసారంగా మేము చేసి ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఈ దినమంతా మమ్మల్ని మరి ఈ సమయంలో క్షేమంగా కుటుంబ సమేతంగా నిన్ను స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవ, దయగలిగిన తండ్రివి, కృప కలిగిన దేవుడవు, మా అద్భుతములు చేయ దేవుడవు తండ్రి, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభా, ఇది నాన్న మేము ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి వాక్యము 119వ కీర్తన 34వ వచనం ప్రకారము, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందును. ఈ మాటలు మాకు కూడా బుద్ధి కలుగజేస్తున్నాయి. ఎందుకంటే తండ్రి, నీ ధర్మశాస్త్రం అనుసరించడానికి మాకు బుద్ధి కలగాలంటే అది నీవు మాత్రమే చేయగలవు. అవును తండ్రి, నీ కట్టడను అనుసరించడానికి మాకు నేర్పగలిగిన వాడవు నీవే, అనుసరించడానికి మాకు బుద్ధి దయచేవాడవు నీవే తండ్రి. నీవు ఆ విధంగా మాకు బుద్ధి దయచేసినప్పుడు మేము దానిని పూర్ణ హృదయంతో దాని ప్రకారము నడుచుకోగలం. బుద్ధి కలిగి ఉండుటకు నేర్పువాడవు నీవే తండ్రి, హృదయంను విశాలపరచువాడవు నీవే తండ్రి. మా ప్రభా తండ్రి, నీ న్యాయ విధులను అనుసరించడానికి, నీ న్యాయ విధుల ప్రకారం మేము నడుచుకోవడానికి, నీ కట్టడలను అనుసరించడానికి, కడమట్టుకు వాటిని గైకొనడానికి మీరే మాకు నేర్పిస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయనా, ఈ దినము మీరు చెప్తున్నారు తండ్రి, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అని. ఆ విధంగా మేము బుద్ధి కలిగి తండ్రి మా పూర్ణ హృదయంతో దాని ప్రకారము నడుచుకోవడానికి మీరు మాకు నేర్పించిన దాని ప్రకారము మేము దాన్ని గైకొన్నట్లుగా మాకు సహాయం చేయండి. మా పూర్ణ హృదయంతో మేము ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకోవాలి. అది మీకు ఇష్టమైనటువంటి విషయం. దాని ప్రకారం చేయడానికి మీరే మాకు కృప అనుగ్రహించండి. మా వలన కాదు, మేమేమీ చేయలేము. నీవే మాకు సమస్తం నేర్పవాడవు, మీరే మాకు సమస్తం చేయవాడవు తండ్రి. నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ కీర్తన అంతటిలోనూ కీర్తనాకారుడు మా వలన ఏమీ కాదు, కానీ సమస్తము నీ వల్లనే అవుతుంది. నీవు మాత్రమే మాకు నేర్పిస్తావు, నీవు మాత్రమే మాకు దయచేస్తావు, నీవు మాత్రమే మాకు నేర్పిస్తావు అన్న విషయాలన్నీ కూడా మీరు మాకు బోధపరుస్తుంటుండగా తండ్రి మేము దానిని గ్రహించి దాని ప్రకారం నడుచుకోవడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీ ధర్మశాస్త్రమును మేము చక్కగా అనుసరించాలి. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కీర్తనలు మొదటి కీర్తన ప్రకారము నీ ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించినట్లయితే ప్రభా మేము నీటి కాలువల యోరను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటాము. మేము చేయనదంతా కూడా సఫలమవుతుంది తండ్రి. అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎల్లప్పుడూ నీ ధర్మశాస్త్రమును ధ్యానించుకుంటూ దాన్ని అనుసరించి నడుచుకోవడానికి మీరే మాకు కృప అనుగ్రహించండి తండ్రి నాయన. మరి ఈ దినము ఈ సమయంలో మా కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. మా కుటుంబంలో మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఎన్నో విధాలుగా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు గడిచిన దినాలలో మేము కలిగి ఉన్నప్పటికీ కూడా తండ్రి ప్రతి సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు. ప్రతి కష్టంలో మీరు మాకు తోడుగా ఉన్నారు. ప్రతి సుఖంలో తోడుగా ఉన్నారు. నీకే వేలాది వేల స్తోత్రములు. మా ప్రతి పనిలో తోడుగా ఉన్నారు నాయన. మా అనారోగ్యంలో మీరు మాకు తోడుగా ఉన్నారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి ఈ రాత్రి సమయంలో మేమంతా కూడా కలిసి కుటుంబంగా ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా కుటుంబంలో మీరు ఇచ్చిన శాంతిని సమాధానంని బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే కలతలు ఉన్నాయో ఆ కలతలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా హృదయములలో మేము చేసిన తప్పిదములను మేము జ్ఞాపకం చేసుకొని పరిశోధించుకొని మేము నీకు క్షమాపణలు కోరుకునేలాగా కృప దయచేయండి. దేవా, కుటుంబంలోని వృద్ధులను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యము, కాపుదల అనుగ్రహించి క్షేమంగా నడిపించండి తండ్రి. మరి చిన్న బిడ్డలను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. వారిని చక్కటి మార్గంలో పెంచడానికి మాకందరికీ కూడా కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. వారు చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్తో ముందుకు నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఆత్మీయ జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మరి కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఏ ఏ పనులు చేస్తున్నారో ఆ పనులన్నింటినీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. చిన్న బిడ్డలను, యవనస్తులను దీవించి వారికి మంచి ఆరోగ్యము, తెలివిని, జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకున్నట్లుగా ప్రభా, ఎలాంటి సాతాను శోధనలకు లొంగిపోకుండా మీరు వారిని కాపాడమని వేడుకొంచున్నాము. దేవా, ఈ దినం అనేక మంది నూతనంగా వివాహాలు కుదర్చబడినటువంటి వారు ఉన్నారు. నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారు, అనేక మార్గంలో పొందుకున్న వారు, అనేక విధాలుగా మేలు పొందిన వారు ఉన్నారు. ప్రభు, వారందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అప్పుల బాధ తీరిపోయిన సంతోషంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళని బట్టి నీకు వందనాలు. బిజినెస్ ఎంతో చక్కగా ఫ్లరిష్ అవుతున్న పరిస్థితిని బట్టి వందనాలు. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని కూడా కృతజ్ఞతతో కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో నేను ప్రార్థించే కృపను దయచేయండి. మా ప్రభానైనా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. వారిని మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను దీవించండి. వారికి తండ్రి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా ఈ సమయంలో ఎవరు ప్రసవంలో ఉన్నారో వారిని క్షేమంగా వారి యొక్క ప్రసవం జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా ఎవరైతే కన్సీవ్ అయిన వార్త విని సంతోషంగా ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ప్రభా, ఇంకా అనేక మంది ఇంకా ఉద్యోగం రాలేదని వారి సమస్యలు తీరక ఎంతోమంది కృంగుదలలో ఉంటుండగా వారందరినీ లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి, వారికి ధైర్యం అనుగ్రహించండి. ప్రభా, మీ పైన ఆధారపడి కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారందరూ కూడా మరి చక్కటి ట్రీట్మెంట్ పొందుకొని క్షేమకరంగా ఇంటికి చేరుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభా, దూరదేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. వారిని కూడా నైనా మరి నీ కాపుదల్లో భద్రపరచండి. వారు ఎలాంటి సాతాను శోధనలకు లొంగిపోకుండా మీరు వారిని కాపాడమని, నీ రక్తపు కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి బిడ్డలను దీవించండి తండ్రి. వారు ఎంతగానో వేదనతో ఉన్నారు, చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, బాధాకరంగా ఉన్నారు ప్రభా. తండ్రి, వారిని మీరు కనికరించి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది ఐసీలో ఉన్నారు తండ్రి, వెంటిలేటర్ల పైన ఉన్న వాళ్ళు అనేక మంది. మా ప్రభా, కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన కలుగుతూ ఉంటుండగా మీరే కృప చూపించి వారికి నైనా ఆ పరిస్థితుల నుంచి విడుదలనిచ్చి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి క్షేమకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించండి. మరి స్వస్థత పొందుకుని ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎంత ఆర్థికంగా కష్టపడుతున్నారో ప్రభా, ఆ పరిస్థితి నుంచి వారిని దూరపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని కూడా దీవించి వారందరూ కూడా చక్కగా పనిచేయనట్లుగా, ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. మరి వారికి మీ కాపుదలనివ్వండి. అదేవిధంగా సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మంది రాత్రులు డ్యూటీలు చేస్తుంటున్నారు ప్రభా. వారిని కూడా మీ రక్షణలో ఉంచుకోనమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఉద్యోగ జీవితాలలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి తండ్రి. ప్రభా, వారు ఎంతగానో కృంగుదలలో ఉన్నారు. అవమానకరమైన పరిస్థితులలో, మరి అణచివేతకు గురైనటువంటి స్థితిలో ఎంతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. కృప చూపించి ప్రభా మీరు వారిని కాపాడండి ప్రభా, న్యాయం జరిగించండి. ముఖ్యంగా అధికారులను మరి కలీగ్స్ అందరినీ కూడా దీవించి వారందరి హృదయాలలో కూడా నాయన మంచి మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, సామరస్యతతో వారు ఉండగలుగుటకు సహాయం చేయండి. అవును, ఎవరైతే ఈ రాత్రి దుఃఖిస్తున్నారో వారు ఉదయకాలానికి సంతోషంగా ఉండగలిగినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఎంతో మంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు ఉన్నారు ప్రభా. ఎంతో మంది అన్యాయానికి గురైన వారు న్యాయం కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారు ఉన్నారు. వారికి న్యాయం జరిగించండి మా ప్రభానైనా. మీరు ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడే అంటున్నారు ప్రభానైనా. మరి దిక్కులేని వారికి మీరు అండగా ఉండేటువంటి దేవుడు అన్నారు. మా ప్రభా, కృప చూపించి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి సమాధానం అనుగ్రహించే దేవుడు అంటున్నారు నాయన. నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి ప్రభా. ఏ ఒక్కరిని కూడా మీరు మర్చిపోయే దేవుడు కాదు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. రాత్రి సమయాలలో ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను దీవించండి. వారందరినీ క్షేమకరంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి ప్రయాణాలలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని, ఆకస్మిక ప్రమాదాలు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, మరి మీరు అనేకమైన మేలులు దయచేసి ఉన్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారందరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఎంతో మంది నిద్రలేమితో బాధపడుతున్నారు. వాళ్ళని మీరు కనికరించండి, ఆదరించండి. వారి హృదయాలలో ఉన్న వేదన ఏంటో, దుఃఖం ఏంటో, భారం ఏంటో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. హృదయంలో ఉన్నటువంటి కోపము, అసహనము, ద్వేషము అవన్నీ కూడా తొలగించి సమాధానకరమైన సంతోషకరమైన పరిస్థితిని వారికి అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, మీ యొక్క కృప వారిపైన మెండుగా కుమ్మరించండి దేవా. ప్రభా, వారు నీ వాక్యమును ధ్యానించుచు నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా వారికి కృప చూపించి సంతోషకరమైన నెమ్మది అయిన నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించి ఉన్నాము. మా తండ్రి, మమ్మల్ని మీరు కరుణించండి తండ్రి. ప్రభా, మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా మేము సిద్ధపరచుకునే పనులన్నీ కూడా సఫలతతో చేయగలుగుటకు మీరే మాకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా మాటలు, తలంపులు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీరు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానమును బట్టి నీకు వందనాలు తండ్రి. అవును, మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడు దేవుడు, ఏ భయం లేకుండా కాపాడు దేవుడు. మా ప్రభా, మా ఇండ్ల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను ఉంచే దేవుడు. మా ప్రభా, మాకు ఎలాంటి అనారోగ్యం కలగకుండా, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా కాపాడుతున్న దేవుడు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా శరీరంలను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా పైన నీ రక్తపు కంచె వేయండి తండ్రి. మా తండ్రి దేవ, మంచి నిద్ర, రెస్ట్ మాకు అనుగ్రహించి ఎలాంటి దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా ప్రభా మంచి నిద్రతో రెస్ట్ కలిగి ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.